హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో పూరి, అలాగే పూరి కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని అర టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదా, అది వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి పూరీలు. అది సాఫ్ట్గా ఉండాలనుకుంటే కనుక గోధుమ పిండి, గోధుమ రవ్వ వేసాం కదా, అది మానేయాలి. బొంబాయి రవ్వ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా సాఫ్ట్గా ముద్దలా అయ్యేలా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ పోయకుండా చపాతీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే ఆయిల్ పీల్ చేసుకుంటుంది. మెత్తగా ఉందంటే, బాగా మెత్తగా ఉన్నట్లయితే మనకి పూరి కూడా పొంగదు. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఒకసారి మొత్తం అంతా స్ప్రెడ్ చేద్దాము. ఇప్పుడు ఒక గిన్నె మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. బాగా నానుతుంది. ఆ పిండి నానేలోపు మనం పూరి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్నర వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక అర టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. అవి కొంచెం పప్పులు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం వేయం కాబట్టి ఈ కారంతో ఉంటుంది. 2 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు కావాలంటే. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకుందాం. పెద్ద టమాటా అయితే ఒకటి సరిపోతుంది. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత, ఎక్కువ మగ్గక్కర్లొద్దు టమాటా. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని పొడవుగా కట్ చేసుకోవాలి సన్నగాను. అలాగే ఆలుతో కూడా చేసుకోవచ్చు, అది ఇంకో మరో వీడియోలో చూద్దాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుందాం. తగినంత సాల్ట్, ఉప్పు వేసేసుకుందాం. అవి సిమ్లో పెట్టుకుంటే మగ్గుతూ ఉంటాయి. ఈలోపు శనగపిండి కలుపుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుని వాటర్ వేసేసుకుని ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి మగ్గుతూ ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోవక్కర్లొద్దు, మెత్తబడితే సరిపోతుంది. సగం పైన మగ్గితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని వాటర్ మరిగేటప్పుడు ఈ శనగపిండి వేసేసుకుని గరిటెతో కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించేసినా గట్టిపడిపోతుంది. చల్లారేసరికి ఇంకొంచెం గట్టిపడుతుంది. కొంచెం లూజుగానే ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూరి పిండి బాగా నానుంది కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
చిన్న చిన్న బాల్స్లా తీసుకుని మనం చపాతీలా కాకుండా ఇది పొరలు పొరల కింద వేయక్కర్లేదు, ఒకసారి చేసేసుకుంటే సరిపోతుంది. పూరిని మరి పలచగా కూడా చేయకూడదు, పలచగా చేసినా కూడా పొంగదు. చూడండి, మాత్రం మందంగా ఉండాలి, కొంచెం మందంగా ఉంటేనే పూరి అనేది పొంగుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలు వేయించుకోవాలి. చూడండి, గరిటెతో చుట్టూ మనం ఇలా అన్నట్లయితే పూరి పొంగుతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా వేయించేసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూరి కూడా రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.